ఈరోజు నేను చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే, పౌర్ణమి రోజు అమ్మవారికి మీరు ఇలా పూజ చేసుకోండి. ప్రతి పౌర్ణమికి మార్పు అనేది మీకే కనిపిస్తుంది. అమ్మవారికి ఆ రోజు తెల్లటి పువ్వులతో, తెల్లటి నైవేద్యంతో, అన్ని తెల్లటితోనే అమ్మవారికి మీరు పూజ చేసి చూడండి. ఆమె పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి ఒక ప్లేట్లో మీరు ఇత్తడి ప్లేట్లో మంచిగా పాలు పోసుకోండి, ఆవు పాలు. దాంట్లో ప్రమిద పెట్టండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మీరు ప్రమిద పెట్టి దాంట్లో నువ్వుల నూనె వేయండి. కొంచెం ఎక్కువగా వీలైన వాళ్ళు అయితే నెయ్యి వేసి కూడా పెట్టుకోండి. 2 2 2 2 2 6 ఒత్తులండి. 2 2 3 వరుసలు పెట్టి దీపం ముట్టించండి. అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి పెట్టండి, పాలను సమర్పించండి. ఆ తరువాత ధూపదీపాలు అయిపోయిన తర్వాత 11 గంటలకి మనకి బయట చంద్రుడు చాలా నిండుగా కనిపిస్తాడు. ఆ చంద్రుడికి కూడా ఆ పాలని కాసేపు మీరు చూయించండి. 2 అగరబత్తీలు ఆ చంద్రుడికి, ఆ చందమామకి కూడా పూజ చేయండి. ఆ తర్వాత మీరు ఆ పాలని స్వీకరించండి. ఇలా మీరు పూజ చేస్తూ ఉంటే మార్పు అనేది మీకే కనిపిస్తుంది. మీ ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు తులతూగుతాయి.